అలానే మాయ గారు, అలా అవతార్ మెహర్ బాబా కీ జై. నిన్న మనము చదువుకున్నటువంటి పేరాకు అనుగుణంగా నిన్న మనము భగవత్ సాక్షాత్కారం అన్నది అందరికీ ఒక్కటే అని, సద్గురుకు సద్గురువులకు మజూబులకు మధ్య భేదం ఏమంటే సద్గురువులు తమ శక్తిని తమకు అవసరం వచ్చినప్పుడు ఉపయోగించుకోగల అధికారాన్ని కలిగి ఉంటారని, అలానే మజూబులకు అలాంటి అధికారం ఉండదు అని, సద్గురువు తాను బాధ్యతలు అప్పగించాలనుకున్న వ్యక్తికి ఎలాంటి శక్తిని ఇవ్వరు. అలానే కారణం ఏమంటే అతనిలో ఆ శక్తి అప్పటికే ఉందన్నమాట. అందువల్ల ఆ సద్గురువు అతనికి అతనిలో ఉన్న ఆ శక్తిని ఉపయోగించుకునే అధికారం అప్పగిస్తాడు. భౌతిక దేహంతో ఉండే సమయంలో సద్గురువు సమస్త లోక కళ్యాణం కోసం గురుతరమైన విశ్వాత్మకమైన కార్యాన్ని నిర్వహిస్తాడని, అతడు భౌతిక దేహాన్ని వదిలేశాక అనంతమైన పరమానందాన్ని అనుభవించగలుగుతాడు, కానీ అతడిలో ఉన్న శక్తిని వినియోగించుకోలేడనమాట. అందువల్ల సద్గురువు సమాధి దగ్గర ఆధ్యాత్మిక శక్తి నెలకొని ఉంటుంది. అలానే భౌతిక దేహం వదిలేసిన సద్గురువుపై ప్రజలలో ఉన్న నమ్మకమే ఆ సద్గురు యొక్క శక్తిని ఉపయోగించుకోవడానికి మాధ్యమంగా ఉపయోగపడుతుందని, అందువల్లనే సద్గురు సమాధి దగ్గర ఎవరైతే భక్తితో ప్రార్థిస్తారో వారికి లాభాలు కలుగుతాయి. అలానే వారు పొందిన ప్రయోజనాలన్నీ భౌతిక ప్రపంచానికి సంబంధించినవే అని నిన్నటి వరకు మనము తెలుసుకున్నాము. ఇప్పుడు ప్రయత్నం చేద్దాము. సద్గురువు శరీరంతో ఉన్నప్పుడు మాత్రమే అతని సహాయంతో అంతర్గత ఆధ్యాత్మిక అనుభూతుల్ని పొందగల అవకాశం ఎవరికైనా లభిస్తుంది. అయితే అక్కడక్కడ గతించిన సద్గురువుల సాధువుల సమాధుల వద్ద ఆధ్యాత్మిక అనుభూతులు పొందిన సందర్భాలు ఉన్నాయి. ఇది ఎలాగ సాధ్యమవుతుందంటే ఆధ్యాత్మిక అనుభూతిని ఇచ్చేవానికి తీసుకునే వారికి మధ్య ఉన్న ప్రాపంచక బంధం కొన్ని తప్పనిసరి సందర్భాల్లో తెగిపోయినప్పుడు కొంతమంది ప్రత్యేక సాధకులు ఈ ఆధ్యాత్మిక అనుభూతిని సాధించగలుగుతారు. ఇలాంటి సందర్భాలు చాలా అరుదుగా ఎప్పుడో ఎక్కడో కానీ రావు. సద్గురువులు దేహాన్ని వదిలేశాక వారి ఆశ్రితులు ప్రాపంచిక లాభాలు పొందగలగడం అతి సహజం. అలా భక్తుడు పొందే లాభాలు సద్గురువుపై అతనికున్న నమ్మకం యొక్క స్థాయిపై ఆధారపడి ఉంటుంది. మనకు వెలుపల అంటూ ఏమీ లేదు, అంతా లోపలే ఉంది. ప్రతి ఒక్కటి ఆధ్యాత్మిక భూమికలు, స్వర్గాలు, విశ్వాలు, పృథ్వీ గోళాలు, జీవరాశులు, వస్తువులు సమస్తం మనలోనే ఉన్నాయి. గురువు సాధకునిలో అంతవరకు అంతర్గతంగా లేని దాన్ని క్రొత్తగా ఏమీ ఇవ్వడు. కానీ అతనిలో దాగి ఉన్న దైవీ నిధిని గుర్తించే స్థితికి సాధకుడిని చేర్చడానికి సహకరిస్తాడు. అందుకు ముందే నుంచే మనలో ఉన్న ఆ దివ్య నిధిని సద్గురువు మనకు చూపిస్తాడు.
కాబట్టి కర్తవ్యం అంటే అధికారం అన్నమాట. సద్గురువుకు తన బ్రహ్మానందం అనుభవించడానికి ఈ భౌతిక దేహం అడ్డు తగులుతూ ఉంటుంది. ఆ కారణంగానే సద్గురువు తన భౌతిక దేహాన్ని ఎప్పుడు వదిలి పెడదామా అని ఎదురు చూస్తుంటాడు. అది లేని అది ఆది నుండి మెస్సయ్య లేదా అవతారుడు ఒక్కడే. యుగ యుగాలుగా ఈ భూమిపైన మళ్ళీ మళ్ళీ మానవ రూపం దాల్చే ఆ అవతారుని క్రిందటి పరిపూర్ణ మానవ రూపమే రసూల్ ఏ ఖుదా మహమ్మద్. మౌలానా నియాజ్ అహ్మద్ చెప్పినట్టు, నా స్నేహితుడి పేరు, అతడి లక్షణాలు యుగ యుగానికి మారుతాయి. అతడి ఆకృతి మారుతుంది, కానీ అతని వదనం మాత్రం అన్ని కాలాల్లోనే ఒక్కటే. కుతుబ్ జర్జరి బక్ష్ పం పద్దెనిమిది వందల యాభైలో సాయిబాబాకు ఔరంగాబాద్ లో ఆత్మ సాక్షాత్కారాన్ని ప్రసాదించాడు. జర్జరి బక్ష్ శరీరం చాలించి ఎన్నో శతాబ్దాలు గతించాక ఇది జరిగింది. సద్గురువు తనువును చాలించిన తన శిష్యునికి ఆధ్యాత్మిక లబ్ధిని ప్రసాదిస్తాడన్న విషయానికి ఇది ఉదాహరణగా చెప్పవచ్చు. పంతొమ్మిది వందల ఇరవై మూడు ఫిబ్రవరి నాలుగవ తేదీ ఉదయం పలహారం చేస్తూ గుస్తాజీతో బాబా ఇలా అన్నారు: నేను ఎప్పుడైనా జబ్బు పడినా, స్పృహ లేకుండా పడి ఉన్నా, శారీరకంగా ఏదైనా విపత్కర పరిస్థితిలో ఉన్నట్టు కనిపించినా, లేక నేనే ఏదైనా ఉపశమనం కావాలని కోరినా ఎప్పుడు వైద్యుని కోసం కబురు పంపవద్దు. గుస్తాద్జీ అలానేనని వాగ్దానం చేశాడు. ప్రతిరోజు మధ్యాహ్నం గుత్తా సమావేశాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కొత్త విషయాలు చర్చించేవారు. రాబోయే జన్మదినం సందర్భంగా ఆ రోజున ఒక నాటకం ప్రదర్శిద్దామని బాబా నిర్ణయించారు. అర్జున్, రుస్తుం, ఆస్మా, జాల్, నెర్వస్లు స్టేజ్ పై నటించాలని నిర్ణయించారు. కొంతమంది త్రాగుబోతులను పోలిన నటనతో వారి నటనా చాతుర్యాన్ని ప్రదర్శించి అందరినీ ఆనందపరిచారు. సాయంత్రం ఐదు ఆరు గంటల మధ్య ఆటలు ఆడారు. రాత్రి అత్యాపత్య ఆట ఆడాలని అప్పటికి మంచి ప్రాంగణంలో నావల్ విద్యుత్ లైట్లు ఏర్పాటు చేస్తాడని అన్నారు. చాలా బాబా చాలా ఆనందంగా ఉన్నారు. అయితే రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ఆట ప్రారంభించాక బాబా ఆత్యాపత్య అంటే ఇష్టం ఉన్నట్టు కనిపించినా ఎవ్వరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉంటూ ఏదో లోపల కోపంతో ఉన్నట్లు కనిపించారు. ఆట అరగంటకు పైగా చాలా వేగంగా జరుగుతోంది. ఇంతలో బాబా వేగంగా పరిగెడుతూ బాబు సైకిల్ వాలాను ఢీ కొట్టారు. దాంతో బాబా ఎడమకాలి బొటనవేలు విరిగింది. చిన్నగా కుంటుకుంటూ భోజనశాల వరకు వెళ్లారు. బాబా భరింపరాని బాధను అనుభవించారు. కొంతసేపటికి ఆయన ముఖం నీలంగా మారిపోయింది. విపరీతంగా చెమటలు పోశాయి. వాంతి చేసుకున్నారు. తాను ఇంతగా ఎందుకు బాధపడుతున్నారో ఆయనకి ఒక్కరికే తెలుసు. ఓ దేవుడా, నేను చచ్చిపోతా పోతున్నాను, నేను చచ్చిపోతున్నాను అని బాబా తరచూ అరిచారు. నేను ఒక పని చేద్దామనుకున్నాను, అయితే దానికి విరుద్ధంగా ఇంకొకటి జరిగింది అని బాబా అన్నారు. అందరూ బాబా క్షేమం గురించి ఆదుర్ద పడసాగారు. ఆనందంతో ఉన్న వాతావరణం తీవ్రమైన కల్లోలాన్ని సృష్టించేలా మారిపోయింది. మండలి సభ్యులు ఆయన బాధను నివారించడానికి ప్రయత్నిస్తుంటే ఎవరైనా డాక్టర్ను లేక ఆయుర్వేదిక వైద్యుణ్ణి పిలవండని బాబా చాలాసార్లు బాధతో గొణుకుతూ చెప్పారు. ఈ విపత్కర పరిస్థితిలో ఎంతో ఉద్వేగభరిత వాతావరణంలో అందరితో పాటు గుస్తాద్జీ కూడా డాక్టర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పిలవకూడదన్న బాబా ఇచ్చిన నిషేధపుటాజ్ఞను మర్చిపోయాడు. ఆ రోజు ఉదయమే ఎట్టి పరిస్థితుల్లోనూ వైద్యుణ్ణి తన వద్దకు పిలవకూడదని బాబా గుస్తాద్జీతో ప్రత్యేకంగా చెప్పారు కూడా. రుస్తుం నెర్వస్లు వెంటనే ఎముకల వై ఎముకల వైద్యంలో ప్రత్యేకంగా నిపుణుడైన నిపుణుడైన ఆర్థోపెడిక్ డాక్టర్ అన్నమాట. డాక్టర్ కోసం వెతకడానికని వెళ్ళారు. మరి కొంతమంది మండలి సభ్యులు చల్లని బట్టను బాబా నుదుటిపై వేస్తూ బాబా వంటికి మర్దన చేశారు. ఇంతలో ఆకస్మికంగా బాబా వణకసాగారు. ఒంటిపై బట్టలు లేకుండా చల్లని చలిగాలిలో ఉన్నట్లుగా బాబా వణుకుతున్నారు. ఊడ్పులతో కండరాలు అదురుతున్నాయి. ఈ కండరాల సంకోచంతో కాళ్ళు చేతులు ఆగకుండా కొట్టుకోసాగాయి. ఇంత నొప్పిలోనూ నా కాళ్ళు విరిగిపోయినా బాధ లేకపోయేది. అంతర్గతంగా వస్తున్న ఊడ్పులు శ్వాసను ఆపివేసేలా చంపేస్తున్నాయి. ఉపవాసాల తర్వాత మారిన నా భౌతిక పరిస్థితిలో ఈ కుదుపును నా దేహం భరించలేకపోతోంది అని బాబా అన్నారు. ఇదంతా చాలా జరుగుతుందని నాకు ముందే తెలుసు. ఇది నేను చేస్తున్న గుప్త కార్యంలో ఒక విధానం. నేను అనుకున్నది దిశలో అది వెళ్లకుండా చాలా ఎక్కువ బలంతో ఎదురు తిరిగి అది నాపైకే వచ్చింది అని బాబా అన్నారు. ఒక గంట తర్వాత అంతర్గతంగా కుదుపుల తీవ్రత తగ్గింది.
బ్రొటనవేలు నొప్పి తగ్గడానికని ఎన్నో చికిత్సలు అవలంబించారు. దెబ్బ తగిలినా తనకేమీ కాలేదన్నట్లు బాబా లేచి నిలబడి మంజిల్ భవన ప్రాంగణంలో యథాప్రకారంగా మామూలుగానే నడవటం ప్రారంభించారు. అప్పుడే ఒక ఎముకల వైద్య నిపుణుడు మంజిల్కు వచ్చాడు. బాబా అతన్ని చూడటానికి నిరాకరించారు. ఆ డాక్టర్కి ముప్పై ఐదు రూపాయల ఫీజు చెల్లించారు. కానీ రోగిని చూడకుండానే ఫీజు చెల్లించినందుకు ఆ వైద్యుడు ఆశ్చర్యపోయాడు. రుస్తుం నెర్వస్లు డాక్టర్ని మంజిల్కు తీసుకొచ్చి ముందు ఎమర్జెన్సీ కేసును చెప్పి తీసుకువచ్చారు. కానీ ప్రస్తుతం రోగి బాగున్నాడు, అతనికి ఏమి వైద్యం అవసరం లేదని డాక్టరుకు రుస్తుం చెప్పాడు. అయితే నేను ఇక్కడికి ఎలానో వచ్చానో, నాకు ఫీజు కూడా చెల్లించారు కాబట్టి కాలికి దెబ్బ తగిలిన వ్యక్తిని చూస్తే బాగుంటుంది అని డాక్టర్ అన్నారు. దెబ్బ తగిలిన ప్రాంతంలో నొప్పి ప్రస్తుతానికి తగ్గినట్లు ఉంటుంది, మళ్ళీ కొద్దిసేపట్లోనే నొప్పి ఎక్కువ కాగలదు. నా అవసరం ఇక్కడ చాలా ఉందని మీరు ఇంత క్రితమే చెప్పారు కదా అని డాక్టర్ అనగానే రుస్తుం ఇరుకున పడ్డాడు. డాక్టరుని ఎలాగో పంపించి వేశాడు. బాబా పాదాన్ని వేడి నీళ్లలో ఉంచారు. దెబ్బ తగిలిన ప్రాంతంలో పసుపు రాసి పట్టి కట్టారు. ఏమీ జరగనట్లు మంజిల్లో అప్పటిదాకా అందరూ అనుభవించిన ఆందోళన క్షణంలో మాయమైంది. మీలో ఒక్కరైనా జరిగిన ఈ సంఘటనకి గల కారణం ఊహించి దాని అర్థం చెప్పగలరా అని మండలి వారిని బాబా అడిగారు. ప్రతి ఒక్కరూ తమకు తోచిన సమాధానం చెప్పారు. అందరి సమాధానాలు విన్న తర్వాత బాబా ఇలా చెప్పారు, మీరు గుర్తుకు తెచ్చుకోండి, నేను తరచూ అసర్ గురించి చెప్తూ అతడు చాలా దురదృష్టవంతుడు, ఆ దురదృష్టంతో పిచ్చి ఎక్కడమో లేదా విపత్కర పరిస్థితుల్లో చనిపోవడమో జరుగుతుందని నేను తరచూ చెప్తుండేవాడిని. అందరికీ ఈ మాటలు గుర్తుకు వస్తున్నాయి కదా. ఇదిగో ప్రస్తుతం నాకు తగిలిన దెబ్బ, అంతర్గత షాకు, ఇవన్నీ అసర్కు సంబంధించినవే. అతని పక్షాన నేను జోక్యం కల్పించుకున్నాను, ఫలితంగా ఓడిపోయాను. మీ అందరితో పోల్చితే అతడు చాలా దురదృష్టవంతుడు. వారం రోజుల్లోగా చూడండి, అతని గురించి ఒక బాధాకర విషయం మీరందరూ వింటారు. ఆ తర్వాత బాబా రుస్తుం నెర్వస్ల కేసు చూస్తూ, మీరు నా ఆజ్ఞను ఎందుకు ధిక్కరించారు? మీరు డాక్టర్ కోసం ఎందుకు వెళ్ళారు అని ప్రశ్నించారు. బాబా, నీవు చనిపోతున్నానని అంటున్నావు, ఎంతో బాధతో ఉన్నావు అందుకని అని రుస్తుం చెప్పబోయాడు. ఒకవేళ నేను మరణించినా మీరు నా ఆదేశాలను ధిక్కరించకూడదు అని బాబా స్పష్టం చేశారు. అయినా డాక్టర్ వచ్చి నా కోసం ఏమి చేయగలిగేవాడు? నా బాధ అసర్ కోసం ఆంతరికంగా నేను చేసిన పని ఫలితమే నా ఆదేశాలను మీరు ఎలా పాటిస్తారనేది ప్రశ్న. ఇకపై ఎలాంటి పరిస్థితుల్లోనూ నేను ఇచ్చిన ఆజ్ఞలను ధిక్కరించకండి అన్నారు. నా ఆజ్ఞలను విధేయతతో పాటించడం ద్వారా నన్ను మీరు సంతృప్తి పరచగలరు. నన్ను ఆనందపరచడం అనేది మీరు నాకు చేసే అత్యంత ఉన్నతమైన సేవ అని బాబా వివరించారు. ఆ రాత్రి ఆ రోజు రాత్రి బాబా పాదాలను ఘని నెమ్మదిగా నొక్కుతున్నాడు. అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు అయ్యాక ఘనీని వెళ్ళి నిద్రపోమ్మన్న పొమ్మనమని బాబా చెప్పారు. ఘని ఆశ్చర్యపోయాడు. తన చేతికి గడియారం లేదు, గదిలో గోడకి గడియారము లేదు. ఒంటి గంటన్నర సమయం అయిందని ఎలా తెలుస్తుందని, ఏం చేయాలి అని సందిగ్ధంలో పడ్డాడు ఘని. ఒకటిన్నర గంటల కల్లా బాబాను వదిలి వెళ్ళలేకపోతే ఆయన ఆజ్ఞలను ధిక్కరించిన వాడినవుతాను. అలాగని సరైన సమయానికి ఆయన గదులు వదిలి వెళితే తాను వెళ్లే సమయంలో అయ్యే చప్పుడు బాబాకు నిద్రాభంగం చేస్తుందేమో అని అనుకున్నాడు. కొద్దిసేపు అయ్యాక బాబా నిద్రపోతున్నట్లు కనిపించారు. కానీ అకస్మాత్తుగా ఘనీకేసి తిరిగి టైం ఎంత అయిందని అడిగారు. ఘని ఆ గది వదిలి గడియారం దగ్గరికి వెళ్ళి చూశాడు. అప్పుడు టైం సరిగ్గా ఒంటి గంట ముప్పై నిమిషాలు అయ్యింది. ఘని ఆశ్చర్యపోయాడు. బాబా తన వింతైన ఆహారపు అలవాట్ల వలన ఎప్పుడైనా రెండు పూట్ల భోజనం చేసినా ఫిబ్రవరి నెలలో మలబద్ధకంతో బాధపడ్డారు. కానీ ప్రస్తుతం ఒంటిపూట భోజనం చేస్తున్నా ఎన్నో నీళ్ళ విరోచనాలు అవుతున్నాయి. బాబా అలా ఇంచుమించు ఖాళీ కడుపుతో ఉన్నా అన్ని విరోచనాలు ఎలా వస్తున్నాయని ఆయన ప్రక్కనున్న వాళ్ళకి అర్థమయ్యేది కాదు. రోజుకి కేవలం ఒక భోజనం చేస్తుంటే కూడా పది నుండి పన్నెండు సార్లు విరోచనాలకు వెళ్ళేవారు. బాబా బయట బాగా నీరసంగాను బక్కపల్చగా రోజు రోజుకి చాలా మార్పు చెందుతున్నట్లు కనపడేవారు. మరి కొన్నిసార్లేమో ఎంతో బలంగా చురుకుగా అగుపించేవారు. ఒక రోజున గుత్తా సమావేశం ఏర్పాటు చేసి మనందరికీ లక్ష్యాన్ని సూచించే సంక్షిప్త వాక్యం ఉండాలని బాబా అన్నారు. అందరూ ఆ అవసరాన్ని అంగీకరించారు. ఒక డజన్ మంది సూచనలను ఇవ్వగా అవి నచ్చక వాటిని బాబా నిరాకరించారు. చివరికి సేవలో పరిపూర్ణత లేక దాస్యత్వంలో ఉన్న సార్వభౌమత్వం తన ధ్యేయంగా ప్రకటించారు. ఈ ధ్యేయమే మంజిల్ ఈ మీమ్ ఆదర్శంగా మారింది. తదుపరి బాబా కార్యక్రమాలన్నింటికీ అధికారయుతమైన ముద్రగా నిలిచింది. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ రాత్రి బాబా కోసం ఘౌస్ అలీ జీవిత చరిత్రను ఘని చదువుతున్నాడు. ఘౌస్ అలీ సాయిబాబా వలె ఘౌస్ కోవకు చెందిన సద్గురువు. తన ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా తన భౌతిక దేహాన్ని ఘౌస్ అలీ ఖండఖండాలుగా విడగొట్టుకునేవాడు. ఘౌస్ కోవకు చెందిన సద్గురువుల ఆధ్యాత్మిక కార్య విధానంలో భాగంగా ఆయన ఇలా చేసేవాడు. అయితే ఘౌస్ అలీ తన భగవత్ సాక్షాత్కారం పొందడానికి ముందు పదకొండు మంది మహమ్మదీయ గురువుల్ని, ఎనిమిది మంది హిందూ గురువులను ఎందుకు దర్శించాడు? ఎందువల్ల అంతమంది గురువులను సంప్రదించవలసి వచ్చింది అని గని బాబాను అడిగాడు.
ట్వంటీ.
అందుకు బాబా ఇలా సమాధానమిచ్చారు. యథార్థానికి భగవదైక్యం ఒక్క గురువు ద్వారానే లభిస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో సాధారణ చైతన్య స్థితికి దిగివచ్చి తత్సంబంధమైన జ్ఞానాన్ని అనుభవించుటకు ఇతర గురువులను సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. అయితే భగవదైక్యాన్ని ప్రసాదించిన సద్గురువే వానిని తిరిగి స్థూల చైతన్యావస్థలోకి తీసుకువస్తాడు. నా విషయంలో హజరత్ బాబాజాన్ నా నుదుటిపై చుంబించి ఒక్క క్షణంలో నాకు భగవద్ అనుభూతి ఇచ్చింది. కానీ ప్రాపంచిక చైతన్యావస్థ కోసం, ప్రాపంచిక జ్ఞానం కోసం నేను సద్గురు ఉపాసి మహారాజ్ దగ్గర ఏడు సంవత్సరాలు గడపాల్సి వచ్చింది. నేను సాధారణ చైతన్యావస్థలోకి తిరిగి వచ్చే ఈ సమయంలో సద్గురువులు నారాయణ మహారాజ్, తాజుద్దీన్ బాబా, సాయిబాబాను దర్శించాను. ఆ విధంగా వారితో కూడా నాకు ఆధ్యాత్మిక సంబంధం సంబంధం ఉంది. ఒక సద్గురువు ఒక వ్యక్తికి భగవదైక్యం గాని ఆధ్యాత్మిక పురోగతిని గాని కలిగిస్తే ఆయనను ఆ వ్యక్తి యొక్క ముర్షిద్ లేదా గురువుగా గుర్తించడానికి అర్హత ఉంటుంది. అయితే భగవదైక్యం మాత్రం ఒకే ఒక్క గురువు వల్ల ప్రాప్తిస్తుంది. గని ఇలా ప్రశ్నించాడు, ఒక ఉన్నతాత్మను నిర్దిష్టమైన ప్రాంతానికి ఆధ్యాత్మిక పర్యవేక్షకునిగా నియమించే ముందు వ్రాతపూర్వకమైన అధికారాన్ని ఎందుకు ఇయ్యవలసి ఉంటుంది? గని ఈ సందర్భంలో ఆలీ అహ్మద్ సబీర్ అను మహమ్మదీయ దివ్య పురుషుణ్ణి కళ్యాణ్ అనే పట్టణానికి ఆధ్యాత్మిక ప్రతినిధిగా నియమించే ముందు అతని ఆధ్యాత్మిక అధికారాన్ని వ్రాతపూర్వకంగా మరొక గురువైన హజరత్ జమాల్ హన్స్వి నుండి ధృవీకరణ పత్రం పొందాలని అతని గురువు సూచించాడు.
అని ప్రస్తావించాడు. ఒక సంతకం చేసిన లేఖ కానీ డాక్యుమెంట్ కానీ ఆధ్యాత్మిక అధికారాన్ని బహిర్గతంగా ఒకరి నుండి మరొకరికి బదిలీ చేసేటప్పుడు అవసరమవుతుంది. నేను సాకోరిలో ఉపాసిని మహారాజ్ చెంత ఉన్నప్పుడు ఈయన దగ్గరుండి ఛార్జీ తీసుకునే సమయంలో వ్రాతపూర్వకంగానే తీసుకున్నాను. ఇటీవల మంజిల్లో మండలి వారి చేత నేను సంతకాలు చేయించిన స్టాంపు కాగితాలు, ఇతర అగ్రిమెంట్లు సనతి విలాయత్ అంత గంభీరమైన కాదు, కానీ విశేషార్థాన్ని, ఆధ్యాత్మిక విశిష్టతను కలిగి ఉన్నవే. ఆధ్యాత్మిక అధికారం, ఆధ్యాత్మిక శక్తి ఒక గురువు దగ్గర నుండి శిష్యులకి బదిలీ అయ్యేటప్పుడు బహిర్గత స్పష్టమైన రూపంలో గుర్తింపు ఉండాలి. అందుకనే ఇస్లాం మతం పరంలో సన్యాసులు, వలి, పీర్ మొదలైన వారు తాము ఎంపిక చేసిన చార్జ్మెన్లకు అధికారం ఇచ్చే ముందు ఏదైనా బట్టలు, టోపీ, తలపాగా, గౌను వంటి వస్తురూపమైన లాంఛనాన్ని బహూకరిస్తారు. ఒక ఉదాహరణ చెప్తాను. సాయిబాబా ఆధ్యాత్మిక చార్జ్మెన్షిప్ ను హిందూ సంత్ గోపాలరావు నుండి తీసుకునేటప్పుడు తన గురువు గారి ధోతిని బహుమతిగా తీసుకున్నారు. ఆ గుడ్డని తన కఫ్ని గౌనును గౌనుగాను తలపాగాను సాయిబాబా ధరించారు. మహాశివరాత్రి రోజున ఫిబ్రవరి పదకొండవ తేదీన హిందూ మండలిని పూనా నుండి ముంబైకి బాబా ఆహ్వానించారు. గుత్తా సమావేశంలో ఈ విషయంపై చర్చిస్తూ మంజిల్లో అంతమంది అతిథులను బస, ఇతర సదుపాయాలు ఎలా కలుగ చేస్తారని అడిగారు. అదే సమయంలో పూణేలో ప్లేగు వ్యాధి ప్రబలి ఉంది కాబట్టి ఈ అంటువ్యాధి మంజిల్కు రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని బాబా అన్నారు. ఈ విషయంపై సుదీర్ఘ చర్చ జరిగింది. చివరిగా అతిథులు పూణే నుంచి రాగానే తక్షణం వారిని నేరుగా సముద్ర తీరానికి తీసుకువెళ్లి వారి చేత స్నానాలు చేయించి వారి దుస్తులను అక్కడ ఉతికించాలని నిర్ణయం తీసుకున్నారు. పూణే నుంచి వాళ్ళు వచ్చేటప్పుడు బాబా కోసం, మండలి కోసం తెచ్చిన బహుమతులు, తినుబండారాలు అన్ని వారు బయట వదిలిపెట్టాకనే మంజిల్లోనికి ప్రవేశింప చెయ్యాలని కూడా నిర్ణయించారు. సదాశివ పటేల్, ఖాక్ సాహెబ్లు ఆ రోజు రాత్రి ఎనిమిది గంటలకు మంజిల్లోనికి రాగానే వారిపై వేడి నీళ్లు పొయ్యాలని బాబా ఆదేశించారు. వారు వచ్చిన దుస్తులతోనే మంజిల్ ప్రాంగణంలో స్నానం చేసేలా చూడాలని బాబా ఆదేశించారు. బాబా జన్మదినం రోజున షేక్స్పియర్ నాటకం జూలియట్ సీజర్ ప్రదర్శించాలనుకుంటారు. కానీ వారి ప్లాను తారుమారయ్యింది. నాటకం రిహార్సల్లో కొంతమంది తమ యాక్షన్ అతిగా చేస్తే మరి కొంతమంది వాళ్ళ డైలాగులు మర్చిపోయారు. బాబాకు ఈ నాటకం నచ్చలేదు. దాంతో ఈ నాటక ప్రదర్శనను రద్దు చేశారు.
ఫిబ్రవరి పదహైదవ తేదీన ముంబైలో గుడ్డి వారి కోసం, దిక్కులేని వారి కోసం గాలింపు మొదలైంది. ఈసారి అలాంటి వారిని గుర్తించడంలో కఠినమైన నియమం పెట్టకపోవటం వలన మండలికి తగినంత మంది పేదవారిని ఎంపిక చేసి మంజిల్కు తీసుకురావడంలో ఎలాంటి కష్టాలు ఎదురు కాలేదు. పేద పేదవారికి అన్నదాన కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల దాకా జరిగింది. సుమారు ఎనిమిది వందల మంది భోజనం చేశారు. మండలి సభ్యులు బాబా ఆజ్ఞానుసారం చేపట్టిన ఇరవై నాలుగు గంటల ఉపవాసం ఆ రాత్రి తొమ్మిది గంటలకు ముగిసింది. బాబా మాత్రం ఎట్టి ఆహారం తీసుకోలేదు, కేవలం మజ్జిగ మాత్రం తాగారు. ఆ మర్నాడు ఉదయం పూణే నుండి వచ్చిన మండలి వారందరూ వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. మంజిల్లో ఉంటున్న సయ్యద్ జమేదార్ కూడా వారితో పూనా వెళ్ళాడు. హైదరాబాద్ నుండి మౌల్వి అబ్దుల్ వహీద్ ముంబైలో ఉన్న స్నేహితుని కోసం వచ్చి దాదర్లో గల ఒక మసీదులో ఉన్నాడు. అతడు ధ్యానం చేసుకుంటుంటే మంజిల్ వైపు నుండి ప్రకాశవంతమైన కాంతి వస్తూ కనిపిస్తుంది. ఆ భవనంలో దైవాంశ సంభూతుడైన వ్యక్తి నివసిస్తున్నట్లు అతడు భావించాడు. ఆ మర్నాడు ధ్యానంలో కూర్చుంటే మరింత ప్రకాశవంతమైన వెలుగురేఖలు దర్శనమిచ్చాయి. ఆ వెలుగులో మంజిలి మీమ్ అనే అక్షరాలు కూడా కనిపించాయి. ఆనాడు ఫిబ్రవరి పదహారవ తేదీ ఒక మౌల్వి ఆ కాంతి చూస్తూ ఉండబట్టలేక మంజిల్ దగ్గరకు వచ్చి ఈ ప్రక్కగా నిల్చున్నాడు. గోడవారగా ఒక ప్రక్కనే విస్మయ స్థితిలో ఎవరితోనూ మాట్లాడకుండా రాత్రంతా అలానే నిల్చున్నాడు. టైం అవుతుంది. అవతార్ మెహేర్ బాబా కీ జై. అవతార్ మెహేర్ బాబా కీ జై. ఈ అవకాశం ఇచ్చిన బాబా వారికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైనా తప్పులు ఉంటే బాబా వారు మీ అందరూ మీ అందరూ మన్నించవలసిన కోరుచున్నాను.
జై బాబా అమ్మ. జై బాబా. మంచి మంచి విషయాల్ని మీరు చెప్పారు.
జై బాబా అండి మాయ గారు.
ఆ జై బాబా అమ్మ.
జై బాబా.
మంచి విషయాల్ని మీరు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలండి.